పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో మొత్తానికి సినిమా ప్లాన్ చేస్తున్నాడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. గుంటూరు కారంలో ఘాటు తగ్గినా మాటల మాంత్రికుడు మంత్రదండం పవర్ తగ్గలేదంటున్నారు. పవన్ తో త్రివిక్రమ్ సినిమా ఓకే అయినా అందులో చిన్న ట్విస్ట్ ఉందని తేలింది. గురూజీ కోసం పవన్ మాట ఇవ్వాల్సి వచ్చినట్టుంది.
అజ్ఞాతవాసి ఫ్లాప్తో త్రివిక్రమ్ పవన్ కాంబోకి పడ్డ బ్రేక్ ఇప్పటికీ సెట్ అయినట్టుంది. వీళ్ల కాంబినేషన్ ఫైనల్ గా ఓకే అవుతోంది. మళ్లీ జల్సా, అత్తారింటికి దారేది జోరు కనిపించేలా ఉంది. నిజానికి బన్నీతో త్రివిక్రమ్ మూవీ ప్లాన్ చేసుకున్నాడన్నారు. కానీ జవాన్ ఫేమ్ ఆట్లీతో ఐకాన్ స్టార్ సినిమా ఓకే అవటంతో ఇప్పుడు లెక్కలు మారాయి. బన్నీ ఆ ప్రాజెక్టుతో బిజీ కాబోతున్నాడు. జవాన్ దారిలో నడవబోతున్నాడు. బన్నీతో Trivikram movie two thousand twenty five జనవరిలో ఉండొచ్చని తెలుస్తోంది. ఈ కాంబినేషన్ మొదలయ్యేలోపు బన్నీ ఆట్లీ సినిమా పూర్తవ్వాలనేది ఐకాన్ స్టార్ కండిషన్ అని తెలుస్తోంది. అలానే ప్లానింగ్ నడుస్తోంది. పుష్ప టూ పూర్తి కాగానే బన్నీతో ఆట్లీ మూవీ ప్లాన్ చేస్తే ఈలోపు నాని లేదంటే రామ్తో త్రివిక్రమ్ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. అదయ్యాక బన్నీతో త్రివిక్రమ్ మూవీ పట్టాలెక్కుతుంది. అలా అయితే పవన్తో తన ప్రాజెక్టు ఎప్పుడనే ప్రశ్న తలెత్తుతోంది.
నీకు అమ్మకథ చెప్పాలంతేగా.
ఇక పవన్తో త్రివిక్రమ్ సినిమాని త్రివిక్రమ్ ఫైనలైజ్ చేసినా అక్కడ డైరెక్షన్ మాత్రం ఆట్లీనే అని తెలుస్తోంది. బన్నీతో ఆట్లీ మూవీ తీసిన వెంటనే ఐకాన్ స్టార్తో త్రివిక్రమ్ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. ఇక ఆట్లీ మేకింగ్లో పవన్ మూవీ మొదలవుతుందట. అదే త్రివిక్రమ్ నిర్మాతగా అని తెలుస్తోంది.